మనం కార్తీక మాసం గురించి వచ్చింది తులసికి దీపం పెట్టడం శ్రేష్టం కానీ తులసికి దీపం పెట్టడం వల్ల మాత్రమే పాపక్షయం జరుగుతుందనే భ్రమలో చాలా మంది ఉంటారు అంటే మిగిలిన సమయం అంతా వాళ్ళు ఇష్టం మళ్ళీ కలిపాలనలో ఎంత నడవాలో అంత నడుస్తూ ఉంటారు చెప్పావమ్మా నాకు నచ్చిన ప్రశ్న వేసావును నిజమే నాకు కూడా బాధ కలిగించే విషయం ఏంటంటే ఆధ్యాత్మిక వేత్తలు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ప్రజలని ఈ విధమైనటువంటి మోసపూరిత మాటలు ఇంకెక్కువ చెప్పకూడదమ్మా చిన్నప్పుడు అంటే తల్లి చందమామరావే జాబిల్లి రావే అంటూ బండెక్కి రావే బంతిపూలు తేవే అది బండెక్కి రాదు బంతిపూలు తేదు ఎందుకని వాడిని లాలించడానికి భగవంతుడితో నీకు కనెక్షన్ పెట్టడం కోసం అతనితో నీకు అనుసంధానం కలిగించడం కోసం మామ అనేటటువంటి అనుబంధాన్ని ఏర్పరిచి నీకు కథ చెప్పింది నువ్వు పెరుగుతున్నావు పెరిగిన కొద్ది ఊహ పెరుగుతున్న కొద్దీ వయసు పెరుగుతున్న కొద్ది నీలో వివేకాన్ని పెంచాలిగా విజ్ఞానంతో పాటు అది పెంచకుండా ఇంకా జాతిని శైశవ దశలను ఎంతకాలం నిలబెడతాం మనం ఎంత తప్ప అసలు అది పాప నాశన్య అని అమ్మవారిని అన్నామంటే పాపాలు పాపాలు చేస్తే నాశనం చేస్తుందని కాదు అర్థం నిన్న అసలు పాపాలే చెయ్యనియకుండా చేస్తుంది ఇప్పుడు దీపం పెట్టేసేస్తే ఉత్తర క్షణంలో నీకు ఫలితం వస్తుంది అనేటటువంటి మాటలు ఏవైతే మనం వింటున్నామో నిజంగా నమ్మను దేవాలయాలకు వచ్చినప్పుడు నేను భక్తుల్ని చూస్తున్నాను ఒక పరవర్షానికి గురవుతున్నారు ఒక పరవర్షన్కు ఒకలాంటి పిచ్చిలో పడిపోతున్నారు చాలామంది నేను చూస్తున్నాను నీ బాబాల దగ్గరికి వెళుతున్నారమ్మా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు వచ్చి అసలు ఇంట్లోని భార్యని పిల్లల్ని చూసుకోకుండా వాళ్ళు ఏదో చేస్తే వస్తున్నారు ఆస్తులు పోగొట్టుకుని నగలు నాణ్యాలు తెచ్చిమంటే వాళ్ళ జేబులు నింపేసి వీళ్ళు వీధిని పడిపోయి నానా రకాల ఇబ్బందులు పడిపోతున్నారు ఇదామా మనం చేయవలసింది ప్రజల్ని ఏ మార్గంలో ఇందాక నువ్వు అన్నాం అన్నావు సత్యపదం అంటే ఏమిటి సత్య మార్గం ధర్మ మార్గం ఏది ధర్మ మార్గం ఇంకా అటువంటివే చెప్పేసి ఇది ఇది తొడిగేసుకుంటే నీకు రేపే వచ్చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిన చోటల్లో అనేక రకాలు కొనుక్కురావడం అవి ఏదో చేయటం ఈ దేవుడు మాకేమి ఫలితం ఇవ్వలేదని చెప్పడం అవి తీసుకుని చెట్ల కింద వదిలేసేయటం లేకపోతే ఇంకో మతంలోకి వెళ్ళిపోవడం ఇది జరుగుతున్న తంతు అవును అరే ఆ రోజున చెప్పారు కదా తులసి దగ్గర దీపం వెలిగిస్తే అయిపోతుందని నదిలో దీపం అది కాదు అక్కడ తులసి దగ్గర దీపం పెట్టినా నదిలో దీపం పెట్టినా ఒక వృక్షంలో దీపం పెట్టినా ఎందుకు పెడుతున్నాం ఆ దీపంలో దామోదరుడు ఆవాహనం చేసి శుభకేశవులు ఇద్దరిని ఆవాహనం చేసి మనం ఏమని కోరుకుంటున్నాం నేను మానవుడిని నాకు బుద్ధిని ఇచ్చావు జ్ఞానాన్ని ఇచ్చావు కాబట్టి నేను ఒక ఉత్తమమైనటువంటి జన్మను నేను ఎత్తాను ఇదిగో ఈ చెట్లు ఈ చేమలు ఈ పశువులు ఈ పక్షులు ఇవన్నీ కూడా నాకెంతో సహకరిస్తున్నాయి నా జీవితంలో వాటికి కూడా ఉత్తమమైనటువంటి జన్మను నువ్వు ప్రసాదించుగాక అని చెప్పి వాటిని ప్రార్థిస్తూ వాటి కోసం మనం ప్రార్థిస్తున్నాం మన కోసం కాదా ప్రార్థన అక్కడ మన భారతీయ విధానంలో ఎప్పుడు కూడా మన కోసం చేసుకునే ప్రార్థన కాదేదీ లోకా సమస్తా సుఖినో భవంతు సకల జీవరాశులు కూడా చల్లగా ఉండాలని సకల జీవరాశులకు కూడా హాయిగా సుఖంగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి వాటికి కూడా ఉత్తమమైనటువంటి ఒక జన్మనివ్వాలని కోరుకుంటూ అక్కడ దీపాలు పెడుతున్నాం ఇది తెలియకపోవటం వల్ల ఓ నూనెలు పోసేసి ఎంత చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసి ఏమంటారా ఏమంటారు ఆ ప్లాస్టిక్ కవర్లతో ఎక్కడెక్కడ ఆ పసుపులు ఈ మధ్యన కుంకాలు కెమికల్స్ వస్తున్నాయి అది తీసుకొచ్చేసే చెట్ల మీద అలా చల్లేస్తుంటే ఆ తులసి చెట్టు పోతుంది పోతుంది సరిపోతుంది చెట్టు అది పూజ అవుతుందా ఆ దీపాన్ని తీసుకొచ్చే చెట్టు మొదట్లో పెడితే ఎంతో పుణ్యం వస్తుంది ఆ చెట్టు కాలిపోతూ ఉంటుంది ఇక్కడ నువ్వు నమస్కారం చేసుకుంటున్నావు హింస హింస ఇక్కడేమవుతుందండి నువ్వు పూజ చెయ్యబోయి దోషాన్ని చేస్తున్నావుగా అవెందుకు మనం సవరించుకోవట్లేదు అంటే నేననేది ఏంటంటే నా ఆవేదన ఏంటంటే ఇంకెంతకాలం ఈ విధమైనటువంటి శైశవ దశలో అంటే శిశుప్రాయంలోనే ఉంచుతాం మనం ఇప్పటికీ కూడా మీరు చూడండి ధర్మ సందేహాలు అనేటటువంటిది వస్తే మనకి ఎటువంటి సందేహాలు వస్తాయి మనకి చూపు రెట్టు పెట్టాలి కొబ్బరికాయ పీచు తీయాలా తీయకూడదా ఊద్బత్తి ఎటు వెలిగించాలి వెలిగించినప్పుడు వెలుగుతూ ఉన్నప్పుడు తిప్పాలా అది ఆర్పేసేసి పొగతో ఉన్నప్పుడు దోమంతో తిప్పాలా ఏంటమ్మా ఇది ఎంత బాధ అనిపిస్తుంది అంటే నాకు ఇవన్నీ ఇంకా ఇంకా ఇలేనా ఇదే స్థితిలో మనం ఉంటే మరి అన్ని మతస్థుల మనం వేళాకోళం చేయరు ఎవరిస్తున్నారు ఎలా అవుతుంది జాతి ఎలా ఎదుగుతుంది ఎందుకంటే ఒక పుణ్యభూమిగా ధర్మభూమిగా కర్మభూమిగా మోక్షభూమిగా భూమిగా వేదభూమిగా విరాజిల్లినటువంటి దేశం కదా విదార్థుల దేశం కదా మనం ఇట్లా చెప్తూ ఉంటే మిగతా వాళ్ళు నవ్వు నవ్వుల పాలు మనల్ని వేళాకోళం చేయరు దానిలో అంతరార్థాన్ని సరిగ్గా విడమర్చి చెప్పకపోవడం వల్ల చాలా నష్టం మనకే జరుగుతుంది ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి